భూముల గురించి చెప్పినాడు పెద్ద ఆయన. ఇది ఇంపార్టెంట్. భూముల గురించి చెప్పినాడు. ఒకటి, ఈ చౌటపల్లి దగ్గర ఉండే భూమి, చౌటపల్లి దగ్గర ఉండే భూమి ఏం చెప్పినాడు ఆయన? నికల్సన్ అనే దొరది ఆ భూమి, నికల్సన్ అనే దొరది ఆ భూమిని మేము కొట్టేసినాము చేసినామని చెప్పి మాట్లాడినాడు. ఇది ప్రజలకు తెలియాల, ప్రజలకు తెలియాల. ఇంకొక పేజీ ఉంది. ప్రజలకు తెలియాల. ఈ చౌటపల్లె భూమికి సంబంధించి మా మీద నువ్వు చేసిన ఆరోపణకు సమాధానం ఏంటంటే ప్రజలారా, ఈ భూమి మీద వరదరాజులరెడ్డి గారు హైకోర్టులో పిల్లేసినారు. ఏమని? ఈ భూమి ప్రభుత్వానికి సంబంధించిన భూమి, ఈ భూమిని ఫలానోళ్ళు ఆక్రమిస్తున్నారు, ఈ భూమిని కాపాడండి అని చెప్పి హైకోర్టులో పిల్లేసినాడు. హైకోర్టు ఆనాటి కడప జిల్లా కలెక్టర్కు నోటీస్ సర్వ్ చేసినారు. ఇట్లా ఫలాని పిల్లేసినారు, దీని మీద ఏమి వివరణ ఇవ్వండి, ఆ భూమి కథ ఏంది అని ఇచ్చినారు. ఇస్తే ఆ భూమికి సంబంధించి కలెక్టర్ ఇచ్చిన వివరణ ఏమని? కలెక్టర్కి ఇచ్చిన వివరణ ఇది. కలెక్టర్ ఇచ్చిన వివరణ చూడాలా, ప్రెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఈ కాపీ. వరదరాజులరెడ్డి గారి దగ్గర కూడా ఈ కాపీ ఉంది. ఎందుకంటే కేసు వేసింది వరదరాజులరెడ్డి గారే, ఆయనే కేసు వేసినాడు కాబట్టి కలెక్టరు దీని మీద ఆర్డీఓకి ఇచ్చి ఎంఆర్ఓ గారికి ఇచ్చి సర్వే చేసి వివరణ ఇచ్చినారు. కలెక్టర్ ఇచ్చిన నివేదిక హైకోర్టుకు ఏమని ఇచ్చినాడంటే, దీంట్లో ఏ ఎవరైతే వరదరాజులరెడ్డి ఎవరైతే వచ్చి పిల్లేసినారో, ఏ భూమికి సంబంధించి మాదని చెప్పి ఆక్రమించినారో మీరు చెప్పినారో, ఈ భూమి మాది కాదు, ఈ భూమి మాది కాదు, ప్రభుత్వానికి సంబంధించిన భూమి కాదు, ఇది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన భూమి, మా భూమిని ఎవరూ ఆక్రమించలేదు అని చెప్పి కలెక్టర్ ఇచ్చిన వివరణ నివేదిక. ఈ నివేదిక ఆధారంగా వరదరాజులరెడ్డి వేసిన హైకోర్టులో పిల్లును డిస్మిస్ చేసినారు. ఇది అయిపోయింది. తర్వాత ఆయన లోక్ అదాలత్లోకి పోయినాడు. లోక్ అదాలత్ ఇది నికల్సన్ దొర పలానోంది, పలానోళ్ళు కొట్టేసారు చేస్తారని లోక్ అదాలత్ వినారు. ఇది లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పు, ఇది లోక్ అదాలత్ ఇచ్చిన జడ్జిమెంట్. ఏమనిచ్చింది లోక్ అదాలత్ అంటే, ఇది నికల్సన్ దొరది పంతొమ్మిది వందల ఇరవై రెండులో నికల్సన్ దొర దగ్గర నుంచి పంతొమ్మిది వందల అరవై రెండులో చౌటపల్లె గ్రామానికి సంబంధించినటువంటి చర్చికి సంబంధించిన కులసంఘ పెద్దలు క్రిస్టియన్స్ వాళ్ళు దీన్ని స్వాధీనం చేసుకున్నారు, కొన్నారు. వాళ్ళ దగ్గర నుంచి నారాయణ రెడ్డి, లక్ష్మీ నరసమ్మ, పల్లా వెంకట సుబ్బమ్మ, ఎల్ సుబ్బరత్నమ్మ, ఎల్ సీతామహాలక్ష్మి ఈ ఐదు మంది కొన్నారు. బ్రాహ్మణులు, రెడ్డి గారు, ఆర్యవైశ్యులు, ఈ ఐదు మంది వీళ్ళు కొన్నారు. వీళ్ళది ఈ భూమి, ఈ భూమి మీద వీళ్ళకే హక్కు అని చెప్పి లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పు ఇది. ఇది లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పు. ఇది కూడా ప్రెస్ వాళ్ళు తీసుకోవచ్చు, పెద్ద ఆయన కూడా తీసుకోవచ్చు. మరి దీన్ని ఎవరు కొట్టేసినారు పెద్ద ఆయన? సాక్ష్యము, ఆధారము, లోక్ అదాలత్, హైకోర్టు, కలెక్టర్ వివరణ ఇస్తానా? ఇక మేం చేసిన పని ఏందంటావా దీని మీద? దీన్ని రాబందుల్లాగా రాబందుల్లాగా చాలామంది ఈ భూమిని కొట్టేసే ప్రయత్నం చేస్తే ఈ ఐదు మంది ఆర్యవైశ్యులు, బ్రాహ్మణులు, ముసలోళ్ళు, వృద్ధులు, డెబ్బై ఐదు ఏళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు మా దగ్గరకు వస్తే వాళ్ళ ఆస్తిని వాళ్ళకు సంరక్షించే దానికోసం బాధ్యతను మింద తీసుకొని బాధ్యతను మింద తీసుకొని ఈ రాబందులు ఎవరైతే వచ్చి పీక్క తింటున్నారో వాళ్ళందరూ గొడవ చేయకుండా, కొట్లాడకుండా ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చి వీళ్ళను సంరక్షించి వీళ్ళ ఆస్తిని వీళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేసింది మేము. చౌటపల్లిలో ఉండే ఆ కుల సంఘాలు ఎవరైతే చౌటపల్లిలో వాళ్ళ భూమి మాది అన్నారో వాళ్లకు మూడు వందల యాభై కుటుంబాలు పెద్ద ఆయన, మూడు వందల యాభై చౌటపల్లె కుటుంబాలకు ఒక్కొక్కరికి డెబ్బై లక్షలు ఇచ్చినాం, డెబ్బై వేలు ఇచ్చినాం. ఒక్కొక్కరికి డెబ్బై వేల చొప్పున కుటుంబానికి చౌటపల్లిలో క్రిస్టియన్స్కు మూడు వందల యాభై కుటుంబాలకు ఇచ్చినాం, చర్చిలకు ఇచ్చినాం, కుల సంఘాలకు ఇచ్చినాం, కోర్టుకు పోయిన వాళ్ళకి ఇచ్చినాం. అందరికీ ఇచ్చి ఆ స్థలాన్ని ఫ్లాట్లు వేసి అమ్మి వీళ్ళకి డబ్బులు ఇచ్చినాం. దీంట్లో మాకేమొచ్చింది తెలుసునా? ముప్పై లక్షలు నష్టం వచ్చింది, ముప్పై లక్షలు నష్టం వచ్చింది. నీలాంటి తప్పుడు మనుషులు మా మీద ఆరోపణ చేసి నిందలేస్తే భరించినాం. మాకు వచ్చిన లాభం ఏందో తెలుసునా? ఆత్మతృప్తి వచ్చింది. ఈ ఐదు మంది డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధులు ఎవరైతే ఉండారో వాళ్ళ హృదయంలో నా కుటుంబం బాగుండాలని చెప్పి మాకు శ్రీరామ రక్ష, వాళ్ళ ఆశీస్సులు, అదే మాకు వచ్చిన లాభం పెద్ద ఆయన. నేను చెప్పేది అక్షరం కూడా తప్పు కాదు, సాక్ష్యాలు అన్నీ నీకు చూపిస్తానా నేను. ఒకవేళ ఇది నిజమో అబద్ధమో ప్రజలకు చెప్తా ఉన్నా, ఇంకా దీంట్లోనే మేము లెక్క సంపాదించినామా పోగొట్టినామంటే నంగనూరు పల్లెలో పత్తి గురప్ప అని ఉన్నాడు ఆయన మనిషి, పత్తి గురప్ప నంగనూరు పల్లె ఆయన మనిషి. పిలిపించుకొని అడగమని ఆయన్ని, కిరణ్ కుమార్ రెడ్డి దీంట్లో డబ్బు పోగొట్టుకున్నాడా సంపాదించుకున్నాడా అంటే ఒక నలభై యాభై లక్షలు పోగొట్టుకుంటాడయ్యా ఆయన అని చెప్తారు. మాది నలభై యాభై లక్షలు పోగొట్టుకొని ఆ వృద్ధుల కోసం మేలు చేసినాం వరదరాజరెడ్డి గారు. ఇక రెండోది మైలవరం కాలువ భూమి అన్నాడు, మైలవరం కాలువ భూమి అన్నాడు.
ఏం చెప్పినాడు మీకు? మైలవరం కాలువను ఆక్రమించినారు, కోర్టుకు పోయినారు, స్టేలు తెచ్చుకున్నారు అన్నాడు. ఏ అంతేనా గంగిరెడ్డి? అంతే అనింది. మైలవరం కాలువ దగ్గర ఎక్కడైతే మైలవరం కాలువ రింగ్ రోడ్లో ఉందో అక్కడ ఆరు ఎకరాల భూమి మాకుంది. ఆరు ఎకరాల పట్టా భూమిని మేము కొన్నాం. ఈ ఆరు ఎకరాల పక్కన పదహారు సెంట్ల స్థలం, పదహారు సెంట్ల స్థలం ప్రజలారా, ఆరు ఎకరాలు మాది పట్టా, పదహారు సెంట్లు మైలవరం కాలువకు సంబంధించిన భూమి. రోడ్డు వేసినాం, రోడ్డు ప్రజలకు సౌకర్యంగా రోడ్డు వేసినాం. ప్రభుత్వం చేయాల్సిన పనిని మేము చేసినాం. ఆక్రమించలే, కలుపుకోలే, అమ్ముకోలే. కోర్టుకు దేనికి పోయినాం తెలిసినా మేము కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ పదహారు సెంట్ల స్థలాన్ని బూచిగా చూపించి మా ఆరెకరాల వెంచర్కు మీరు ప్రమాదం చేసే ప్రయత్నం చేస్తే మేము కోర్టుకు ఏమని వినాలని తెలిసిన, మైలవరం కాలువకు సంబంధించి ప్రారంభ దశ నుంచి చివరి వరకు ఎంక్రోచ్మెంట్ను తొలగించండి. ప్రారంభ దశ నుంచి చివరి వరకు, లేకుంటే చివరి దశ నుంచి ప్రారంభ దశకి ఎట్లయినా సరే మీరు ఎంక్రోచ్మెంట్ తొలగించండి. ఆ తొలగించే క్రమంలో మా ఆరెకరాల స్థలం దగ్గర మీ మైలవరం కాలువకు సంబంధించిన స్థలం ఏదైనా ఉంటే మీరు స్వాధీనపరచుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు అని కోర్టుకు మేము వినాం. కోర్టు ఏం చెప్పింది తెలిసిన, ఈ పక్క నుంచో ఆ పక్క నుంచో మొదలు పెట్టమని చెప్తాంది ఎంక్రోచ్మెంట్. ఈ పక్క నుంచి మొదలు పెడితే ఏడికి వస్తుంది తెలిసిన పెద్ద తాలూకా పోలీస్ స్టేషన్ కాడ వస్తుంది మైలవరం కాలువ. ఆడ మొదలు పెట్టాలా. ఆడ మొట్టమొదట మొదలు పెడితే మైలవరం కాలువను ఆక్రమించిన వాళ్ళు ఎవరు తెలిసినా నీ చుట్టాలే. ఆ పక్కనే ఎదురుకి అపార్ట్మెంట్ కట్టిలే, మీరు కూడా చూసింటారు. తాలూకా పోలీస్ స్టేషన్ ఎదురుకి అపార్ట్మెంట్ ఉంది, రామచారి ఇంటి సందు మొట్లో అపార్ట్మెంట్ పోతుంది. ఎవరు కట్టినారు తెలిసిన అది వరదరాడి మనిషినే కట్టినారు. ఆడ మొదలు పెడితే ఆక్రమణను తొలగిస్తే నీ మనుషులు నీ బంధువులు ఆక్రమించిన స్థలాలు ఇళ్ళన్నీ పోతాయి. వీరశివారెడ్డి ఇప్పుడు అపార్ట్మెంట్ ఇప్పుడు కళ్యాణ మండపం కడుతున్నాడు తప్ప అదంతా రావాలా చూసుకుంటా. మాకు వచ్చిన అభ్యంతరం లేదు. ఇక్కడ నేను ప్రజలకి ఏం చెప్తానా అంటే, మైలవరం కాలువ భూమిని మేము ఆక్రమించలే. ఆరు ఎకరాల పట్టా భూమి మాది, పదహారు సెంట్ల స్థలానికి సంబంధించి రోడ్డు వివాదం. ఆయన ఎట్లా చెప్తాడంటే మాది పదహారు సెంట్లు అని చెప్పాడు. మాది పదహారు సెంట్లు భూమి ఉంటే ఆరు ఎకరాలు మేము ఆక్రమించినట్టు చెప్తాడు. మళ్ళా ప్రజలు బాగా చెప్తాను, ఆరు ఎకరాలు పట్టా భూమి మాది, పదహారు సెంట్లు మైలవరం కాలం భూమి రోడ్డు వేసినారు. ఆక్రమణ ఫస్ట్ నుంచి కిందికి తీసేస్తే, కింది నుంచి ఫస్ట్కు తీసేస్తే మాకు వచ్చిన అభ్యంతరం ఏమీ లేదు పెద్ద ఆయన, బంగారంగా చేసుకోవచ్చు. తిమ్మయ్య కళ్యాణ మండపానికి సంబంధించి భూమి ఎన్నావు. తిమ్మయ్య ఏదో సర్వే నెంబర్ కూడా చెప్పినాడు, ఆరు వందల ముప్పై మూడు ఏదో సర్వే నెంబర్ చెప్పి ఆ సర్వే నెంబర్లో మేము ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్ భూమి నీకుండేది ఎకరా ఎనిమిది సెంట్లే, మిగతాది ఎన్ని ఎకరాలు ఎన్ని చెప్పినాడు? ఎన్ని ఎకరాలు గుర్తుంది ఎవరికన్నా?
తిమ్మయ్య కళ్యాణ మంటపం దగ్గర మాకుండేది ఒక ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్లో ఎకరా ఎనిమిది సెంట్లు, మిగతా అదంతా బంజరు భూమి మేము ఆక్రమించి అమ్ముకున్నాం చేసినాము. అది రెండు రోజులు మూడు రోజులు దానంతా నిగ్గు తేలుచ్చా, చెడగొట్టిచ్చా, పడగొట్టిచ్చా అన్నావు. పెద్ద ఆయనకు స్పష్టంగా చెప్తాను, ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్ ఒక్క ఎకరా ఎనిమిది సెంట్లు, దాని పక్కనే ప్రజలారా నాలుగు వందల అరవై తొమ్మిది సర్వే నెంబరు ఎకరా నలభై ఏడు సెంట్లు, నాలుగు వందల అరవై తొమ్మిది డ్యాష్ నాలుగు డెబ్బై రెండు సెంట్లు, నాలుగు వందల అరవై తొమ్మిది డ్యాష్ ఫోర్ ముప్పై ఆరు సెంట్లు, అంతా కలిపితే మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు. ఇది మా పట్టా ల్యాండ్. ఇది మా పట్టా ల్యాండ్. ఇదో ఆరు వందల ముప్పై మూడు ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్ ఎకరా ఎనిమిది సెంట్లు, ఇది పట్టా. ఇది నాలుగు వందల అరవై తొమ్మిది సర్వే నెంబరు, నాలుగు వందల అరవై తొమ్మిది సర్వే నెంబరు ఒక ఎకరా నలభై ఏడు సెంట్లు స్వాధీన విక్రయపత్రం. ఇది కట్టుబడి మహబూబ్ నుంచి తీసుకున్నాం. నాలుగు వందల అరవై తొమ్మిది బార్ ఫోర్ ఎన్ని సెంట్లు అంటే కన్నా డెబ్బై రెండు సెంట్లు, ఇది తీసుకున్నాం పట్టా. ఇది కట్టుబడి హుసేన్ పీరా నాలుగు వందల అరవై తొమ్మిది బార్ ఫోర్ ముప్పై ఆరు సెంట్లు, ఇది స్వాధీనం. అంతా కలిపితే మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు మేము కొన్నాం. దీంట్లో ఈ ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్ ఎకరా ఎనిమిది సెంట్లు అనేది ఎవరు అమ్మినారు మాకు తెలుసునా? వరదరాజురెడ్డికి నిన్న ఎలక్షన్లప్పుడు బాగా గట్టిగా తిరిగి చేసిన తిమ్మయ్య కళ్యాణ మండపం ఓనరు లాయర్ శ్రీనివాసులు మాకు అమ్మినది. ఆయనది పట్టానే పట్టానే మాకు అమ్మినాడు. కోటి ముప్పై ఏడు కోటి నలభై ఏడు లక్షలకేమో మాకు అమ్మినాడు, కొన్నాము, అమ్ముతున్నాము. దీంట్లో ఏముందబ్బా? ఒకవేళ మేము ఈ మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు కాకుండా ఆ పక్కన నలభై సెంట్లు, యాభై సెంట్లు, అరవై సెంట్లు ఏదైనా బంజరు ఉండి మా దాంట్లో కలుపుకొని మేము దాంట్లో కలుపుకొని అమ్మినామంటే ఎవరినైనా అడగచ్చు. మేము మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు తప్ప ఒక్క సెంటు అమ్మలే. పట్టా భూమి మేము ఏదైతే కొన్నామో, మాకు ఏదైతే స్వాధీన పత్రాలు ఉన్నాయో ఆ భూమి మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు మాత్రమే మేము అమ్మినాము. ఆ పక్కన ఉండే బంజరు ముప్పై సెంట్లు, నలభై సెంట్లు, యాభై సెంట్లు ఏదన్నా మా దాంట్లో కలిసి ఉంటే దాన్ని మేము విక్రయం చెయ్యలే. నువ్వు ఎంఆర్ఓ చెప్పి సర్వే చేసుకొని మీ భూమి ఏమన్నా ఉంటే వాళ్ళు తీసుకుంటే మాకు వచ్చిన నష్టం ఏమే కానీ లేదు. దీని తర్వాత ఫారెస్ట్ ల్యాండ్ అన్నావు. ఏమన్నా రెండు ఎకరాలు మూడు ఎకరాలు నేను బంగారెడ్డి ఏదో చెప్పినావు. ఫారెస్ట్ ల్యాండ్ ఎవడు ఒక జానుడు స్థలం కూడా ఎవరు ఆక్రమించలేడు, తీసుకోలేడు, ఎవరి చేత కాదు. నేనైతే ఏడ ఫారెస్ట్ ల్యాండ్ అయితే నేను అమ్మలే, ఏడ తీసుకోలే, ఆక్రమించలే. ఇక నేను ఫారెస్ట్ ల్యాండ్ ఏడైనా తీసుకుంటే మీ గవర్నమెంట్ ఉంది, మీ ఫారెస్ట్ మినిస్టర్ ఉంటాడు, కంప్లైంట్ నా మీద కేసు పెట్టు, నేను ఆక్రమించి తిరిగి నువ్వు స్వాధీనపరచుకో, నన్ను జైలుకు పంపు, నాకు వచ్చిన అభ్యంతరం లేదు.
భూములకు సంబంధించి నువ్వు చెప్పిన మైలవరం చెప్పినా, ఫారెస్ట్ ల్యాండ్ చెప్పినా, చౌటపల్లె భూమి చెప్పినా, ఇంకొకటి చెప్పినా, ప్రతి విమర్శకు నేను సమాధానం ఇచ్చిన పెద్ద ఆయన. ఫైనల్గా నీకు నేనేం చెప్పగలుగుతానంటే, నువ్వు ఇంకా ఆరు నెలలు సమయం తీసుకున్నా, ఇంకో సంవత్సరం సమయం తీసుకున్నా, రెండేళ్ళు సమయం తీసుకున్నా, నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ భయపెట్టడం కానీ బాధ పెట్టడం కానీ నష్టపరచడం కానీ నువ్వు వెయ్యి జన్మలు ఎత్తినా చేయలేవు పెద్ద ఆయన. ఈ జన్మ కాదు, ఇంకొక జన్మ ఎత్తినా చేయలేవు. కారణం ఏం తెలుసునా? నేను తప్పు చేయలే, నా కుటుంబం తప్పు చేయలే, మేము డబ్బు మనుషులం కాదు, డబ్బు కావాలని కోరుకునే మనుషులం కాదు పెద్ద ఆయన. మేము మనుషుల ప్రేమ కావాలని కోరుకునే మనుషులం. డబ్బు పోయినా పర్వాలే, మనుషులు కావాలా, మనుషులు కావాలా, మనుషులు కావాలా, ఇది మా తాపత్రయం. మేము అప్పులు ఉన్నామంటే ఎగతాళిగా మాట్లాడతావు. ఇప్పుడు చెప్తానా, నేను కానీ మా అన్న కానీ అప్పుల్లో ఉండాం, నగదులో లేము లేము లేము. అట్లనే ఆస్తులు లేవంటే ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, కొద్దిగా ఆస్తులు ఉన్నాయి. అమ్మడబోతే కడితే మా దగ్గర కొద్దిగా ఆస్తి మిగులుతుంది. ఇంకా అమ్మడుపోకపోవడం వలన అప్పులతో కాస్త ఇబ్బందులు పడే పరిస్థితుల్లోనే మేము ఉండాం. హైదరాబాద్లో ఇల్లు అమ్మినానంటే మీ అబ్బ జాగీరా, మీ అబ్బ జమీందారా అంటావు. ఎందుకంత దుబారా మాటలు? రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎన్నికల కోసమని అప్పులు చేసి అప్పులు ఉంటే హైదరాబాద్లో మా ఎన్నో ఇల్లు కొనింటే ఆనాడు కోటి ముప్పై లక్షలకు అమ్మినాం రామ్కీలో, అమ్మి బాకీ కట్టినాం. ఈనాడు మళ్ళా భూజా my home దాంట్లో మాకు ఒక ఇల్లు ఉంటే ఒక తొమ్మిది కోట్లు పది కోట్లు చేస్తే ఎనిమిది కోట్లకు అమ్మి అప్పులు కట్టినాం ఎలక్షన్ అయిపోయిన తర్వాత. నాకు ఇండ్లే లేనట్టు, నేనేదో అడక్కదిన నా కొడుకునేనట్టు మీ అబ్బా జమీందారా అంటావు. రెండు వందల ఎకరాలు మా అబ్బకు ఉందని చెప్పినా, మా తాతకు వందల ఎకరాలు ఉందని చెప్పినా. సరే నేను జమీందారు కాదు, మనదేందో చెప్పు పెద్దాయనా. మీ తండ్రి గారి పేరు పెద్ద వరదారెడ్డి, నీకు ఎన్ని ఎకరాలు ఇచ్చినాడు? ముప్పై ఎకరాలు ఇచ్చినాడు. ఎంతమంది మీరు అన్నదమ్ములు? హనుమంతరెడ్డి, నువ్వు భార్గవరెడ్డి. నీ భాగానికి ఎంత వస్తుంది? పది ఎకరాలు వస్తుంది. పది ఎకరాలు వచ్చే ఆసామి నువ్వు వందల ఎకరాల భూములు నుండి మమ్మల్ని పట్టుకొని అసహ్యకరంగా అవులేగా మాట్లాడతావు. ఇండ్లు అమ్మినామంటే మీ అబ్బా సొమ్మాయ ఏడని తీసినావు అంటావు. నువ్వు తొమ్మిది ఎలక్షన్లు పెట్టినావు, తొమ్మిది ఎలక్షన్లు, పది ఎకరాల భూమి ఉండి నీవు తొమ్మిది ఎలక్షన్లు పెట్టి ఎట్లా ఎలక్షన్లు చేసినావు పెద్దాయన? ఏడైనా ఒక సెంటు భూమి అమ్మినావా? ఒక ఎకరా భూమి అమ్మినావా నువ్వు? ఒక తులం బంగారం అమ్మినావా నువ్వు? ఒక్క తులం బంగారం అమ్మకుండా, ఒక ఎకరా భూమి అమ్మకుండా తొమ్మిది ఎలక్షన్లు ఏ విధంగా నువ్వు చేయగలిగినావు? మేము మూడు ఎలక్షన్లు చేసేదానికే ముప్పై ఆరు అవతారాలు ఎత్తాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్న ఎలక్షన్లకు నీదేం పోయిందో చెప్పు. ఏడు కోట్లు ఎనిమిది కోట్లు మిగిలింది. ఏడు కోట్లు ఎనిమిది కోట్లు నీకు మిగిలింది. మాది యాభై కోట్లు మాది పోయింది, మా జగన్ ఇరవై కోట్లు పోయింది, డెబ్బై కోట్లు పోయింది మాది. దయచేసి అవులయగా అసహ్యకరంగా మాట్లాడాకు, కుటుంబాలను వ్యక్తిగతంగా మాట్లాడే ప్రయత్నం చేయకు. నీ పట్ల మేము ఇంకా సంస్కారంగానే ఉండం.